om om శ్రీమాత్రే నమః. Sri Lalitha Sahasranama Stotram ఇరవై మూడవ శ్లోకం. మహాపద్మాటవీ సంస్థా కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహాపద్మాటవీ సంస్థ, విశాలమగు రేకులు కలవి దృఢమగు కాండములు కల పద్మం మహాపద్మం. ఇట్టివి లెక్కకు మించినవైనచో దానిని మహాపద్మాటవి అని పిలుస్తారు. దీనినే మెట్టదామర అంటారు. ఇట్టి మహాపద్మములు చింతామణి గృహము చుట్టూ వ్యాపించి ఉన్నాయి. ఇట్టి మహాపద్మాటవీచే చుట్టబడిన గృహ మధ్య భాగంలో వెలిగిపోవుచున్న అమ్మ మహాపద్మాటవీ సంస్థ. మహాపద్మములు అనగా మానవ శరీరంలో ఉన్న మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞాచక్రములు. వీటిని పద్మములు అని కూడా పిలుస్తారు. ఈ పద్మములు భావనామయములు. గురుముఖతః మూలాధారంలోనున్న కుండలిని శక్తిని పై ఆరు పద్మములలో ప్రయాణింపజేసి చివరకు సహస్రారంలో లయం చేయుదురు. వేయి దళ పద్మమందు లయించిన కుండలిని మాతయే మహాపద్మాటవీ సంస్థ. om ఐం హ్రీం శ్రీం మహాపద్మాటవీ సంస్థాయై నమః. తదుపరి నామం కదంబవనవాసిని. కదంబవనం లేక నీపవృక్షవనమునందు నివసించు అమ్మ పేరు శ్యామలాదేవి. శ్రీ లలితాంబ యొక్క మంత్రిణీదేవి. అమ్మ యొక్క జ్ఞాన శక్తి ఆమె. ఈమెకు రాజశ్యామల, మాతంగి అని పేరు. వీరందరూ అమ్మ అంశీభూతములు. శ్రీచక్రమునందు బిందువు నుండి ఐదు త్రికోణములు కదంబవనం. దాని యందుండు అమ్మ కదంబ వనవాసిని. కం అనగా జలం. కం దమయతీతి కదంబః. అలాగే నీరం పాతి ఇతి నీపా అని వివరణ. వాయువు మండలమందుండు జలశక్తిని ఆకర్షించి నేలకు దింపగల శక్తి కలవి కదంబ వృక్షములు. యోగపరంగా సమస్త విశ్వంలో మమేకమై వ్యాపించి ఉన్నది ఈశ్వర చైతన్య శక్తి. దానిని అంతర్వివేచన ద్వారా ఆకర్షించి అనుభవానికి తెచ్చుకొనుటకు సూచించున్నదే కదంబ వనవాసం. దీనిలోని ఈశ్వర చైతన్యం కదంబ వనవాసిని. om ఐం హ్రీం శ్రీం కదంబ వనవాసిన్యై నమః.
తదుపరి నామం సుధాసాగర మధ్యస్థ. సుధా అనగా అమృతం. సుష్టుధీయతే పీయతే ఇది సుధా. చక్కగా ఆస్వాదించబడినది ఏదో అదే సుధ. సాగరం అనగా సముద్రం, అనంతమైనది సముద్రం. అనంతానంద స్వరూపమే సుధాసాగరం. అనంతానంద రూపమే పరమాత్మ. ప్రస్తుతం శ్రీచక్ర మధ్య బిందువే అమృత బిందువు. దీనినే సుధాసాగర మధ్య బిందువని అంటారు. శ్రీనగరం సుధా సముద్ర మధ్య భాగంలో ఉన్నది. యోగపరంగా ప్రాణాయామం ద్వారా కుంభకం సాధించాలి. కుంభక బలంచే కుండలినిలో ప్రేరణ కలిగి పైకి సాగును. మూలాధారాది చక్రముల గుండా సహస్రారం చేరును. శివశక్తి సామరస్య భావన ఏర్పడుతుంది. శివశక్తి ఐక్యతచే ఓ తీపి పదార్థం స్రవిస్తుంది. నాడీమండలమున అట్లు స్రవించిన పదార్థమే సుధా సముద్రం. సుధా సముద్రంలో మమేకమైనది అమ్మతత్వం. అదియే సుధాసాగర మధ్యస్థ. om ఐం హ్రీం శ్రీం సుధాసాగర మధ్యస్థాయై నమః. తదుపరి నామం కామాక్షి. కామే కమనీయే అక్షిణీ యస్యాహ స కామాక్షి. కమనీయమైన నేత్రములను కలది కామాక్షి. అష్టాదశం అనగా పద్దెనిమిది. అష్టాదశ శక్తిపీఠములలో కాంచీపురం ఒకటి. కామాక్షి కంచికాపురి అన్నట్లు కాంచీపుర పీఠాధీశురాలు కామాక్షీదేవి. శ్రీలలిత సహస్రంలో ప్రస్తావించిన రెండవ పేరు కామాక్షి. మొదటి పేరు శివ. కా అనగా సరస్వతి, మా అనగా లక్ష్మి. లక్ష్మీ సరస్వతులను నేత్రములుగా ఉండునది కామాక్షి. అనగా తనను ఆరాధించిన వారికి విద్యా సంపదలను ఇస్తుంది కామాక్షి. సప్తశతి యందు నయనత్రయం జగ్నౌ తథా పావకా తేజస అని అమ్మ మూడు నేత్రములను ప్రస్తావించినది. అవి సూర్య చంద్ర అగ్ని నేత్రములు. కాముడు అనగా కామేశ్వరుడు, మన్మధుడు. మన్మధుని నేత్రముగా గలది కామాక్షీదేవి. భక్తులను చూపు మాత్రమునే అనుగ్రహించు అమ్మ కామాక్షి. om ఐం హ్రీం శ్రీం కామాక్ష్యై నమః. తదుపరి నామం కామదాయిని. అమ్మ కరుణాంతరంగితాక్షి. భక్తులకు వారి వారి అర్హతలను అనుసరించి తగు విధంగా అనుగ్రహిస్తుంది. కోరిన వారి కోరికలను తీర్చి ఆనందపరుస్తుంది. భక్తి శ్రద్ధలతో ఆరాధించు వారికి శివసాయుజ్యాన్ని కలిగిస్తుంది.